ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ. ఆపదార్భహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోర్భూయో నమామ్యం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. నమో వ్రాతపతే గణపతే ప్రమదపతే నమస్తే శ్లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశిని శివసుతాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకు ఈ రోజున టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా అంశమంతా కూడా ఈ యొక్క గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా, గ్రహాల యొక్క గ్రహ సంచారం మేరకంతా కూడా, గ్రహాల యొక్క వీక్షణ ఏ రకంగా ఉంటుంది, గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మూడు గ్రహాలకంతా కూడా వీక్షణ అనేది ప్రధానమైన వీక్షణ అనేది ఉంటుందన్నమాట. శనీశ్వరుడికి మూడు దృష్టిలు ఉంటాయి, తర్వాత బృహస్పతికి మూడు దృష్టిలు ఉంటాయి, తర్వాత అంగారకుడికి కూడా మూడు దృష్టిలు అనేది ఉంటాయి అన్నమాట. ప్రధానమైన గ్రహాలంతా కూడా మానవాళికి విశేషమైన గ్రహాలు ఏంటిదంటే ప్రధానంగా జీవన విధానానికి ఆధారంగా ఉండే ఆర్థిక స్థితి కానీ, ఉద్యోగంలో మార్పు కానీ, వివాహాది శుభకార్యాలు జరగాలంటా కానీ, మరియు కర్మశేషం ప్రధానంగా కర్మఫలదాతైన శనీశ్వరుడు అనుగ్రహం ఖచ్చితంగా కావాలి. మరియు ఇక్కడ బృహస్పతి అనుగ్రహం అంతా కూడా ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. బృహస్పతి అనుగ్రహం ఉంటే కనుక వంశాభివృద్ధి అవుతుంది, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది. ఈ యొక్క లగ్నంలో కనుక రాశిలో కనుక ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కనుక ఉంటే కనుక లక్ష దోషాలు పోతాయంటారు, కోటి దోషాలంతా కూడా పోతాయంటారు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శనీశ్వరుడి యొక్క గోచారరీత్యా అంతా సంచారం ఏ రకంగా ఉంది అంటే మీనరాశిలో అంతా కూడా ప్రధానంగా సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క సప్తమ దృష్టితోటి కన్యారాశిని చూడడం, మరియు ఇక్కడ త్రిపాద దృష్టితోటి ఈ యొక్క మూడో పాదాన్ని చూడడం. అంటే ఈ యొక్క మీనరాశి నుంచి మూడో పాదాన్ని అంటే ప్రధానంగా త్రిపాద దృష్టితో చూడడం అంటే మీనం శని లగ్నవశాత్తు శని స్థానం నుంచి మూడో స్థానం అని చెప్పేసి అంటే కేంద్రంగా చూసుకుంటే కనుక శని లగ్నవశాత్తు మీనము, మేషము, వృషభాన్ని తన మిత్రస్థానమైన వృషభాన్ని చూడడం, అక్కడ మాలవ్య యోగంలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం, పంచమహాపురుష యోగంలో అంతా కూడా మాలవ్య యోగంలో అంతా కూడా ప్రధానంగా శుక్రుడు సంచారం చేయడం అనేది విశేషమైన ఫలితంగా ఉంటుంది. ఇక్కడ స్వరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేస్తూ సప్తమ స్థానాన్ని అంతా కూడా చూస్తుంటారు. ప్రధానంగా ఇక్కడ సప్తమ స్థానాన్ని చూడడం వల్ల విశేషమైన పుణ్యయోగాన్ని ఇస్తూ ఉంటాడు అనమాట. ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా చూసుకుంటే కనుక మరియు ఇక్కడ త్రిపాద దృష్టితోటి వృషభ రాశిని చూడడం, మరియు సప్తమ దృష్టితో అంతా శనీశ్వరుడు అంతా కూడా కన్యారాశిని చూడడం, మరియు ఇక్కడ దశమ దృష్టితోటి ఈ యొక్క ధనస్సు రాశిని చూడడం అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క వీక్షణ వల్ల ఈ యొక్క స్థానాలనంతా వీక్షణ చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలు, శుభ అశుభ ఫలితాలంతా కూడా జరగడం కానీ జరుగుతూ ఉంటుంది. కొంతమందికి జాతకరీత్యా ఈ గ్రహాలు యోగకరంగా ఉంటే అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా మారుతూ ఉంటాయి. కొంతమందికి అంతా కూడా ప్రధానంగా కొన్ని జాతక లగ్న చక్రవశాత్తు అంతా కూడా ఈ యొక్క గ్రహాలు, ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు, శుక్రుడు, బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాల్సి ఉంటుంది ఖచ్చితంగా. లగ్నవశాత్తు ఈ గ్రహాలంతా కూడా పాపకారిగా ఉంటే పాపస్థానాల్లో యోగకరంగా ఉంటారన్నమాట. దుస్థానాల్లో 3, 6, 8, 12లో యోగకరంగా ఉండాలి దుస్థానాల్లో ఉంటే కనుక. ఈ యొక్క మరి పాపి స్థానాల్లో యోగిస్తారని చెప్పేసి అంటారు. కానీ ఇక్కడ చూసుకుంటే కనుక ప్రధానంగా లగ్నానికి మిత్రగ్రహాలై ఉండి కనుక లగ్నానికి యోగకరంగా ఉంటే కేంద్ర కోణ స్థానాల్లో యోగకరంగా ఉంటాయి. తర్వాత లగ్నానికి మిత్రస్థానంలో అయితే కనుక వీళ్ళు యోగిస్తారు, రాశికి మిత్రస్థానాల్లో, ఆ గ్రహాలకి మిత్రస్థానంలో అయితే కనుక యోగిస్తారని చెప్పేసి మనకు జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ ఏ రకంగా ఉంటుంది, ఈ యొక్క బృహస్పతి యొక్క దృష్టి అంతా సప్తమ స్థాన దృష్టి అంతా కూడా ధనస్సు మీద పడతా ఉంది విశేషంగా చూసుకుంటే కనుక. మరియు పంచమ స్థాన దృష్టి అంతా కూడా తులారాశి మీద పడడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రధానమైన దృష్టి అంతా కూడా కలయిక ఏ రకంగా ఉంది, ఈ యొక్క వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంది, గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచారీత్యవశాత్తు ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రకృతిలో దుస్సంఘటనలు జరగడం కానీ, అనుకోని ప్రమాదాలు జరగడం కానీ, దేశానికంతా కూడా కొంచెం ప్రమాదాల్లాగా ఉండే విధంగా ఈ యొక్క దుస్సంఘటనలు ఇట్లాంటివంతా కూడా జరగడం అంతా, ప్రకృతిలో అంతా కూడా ఇట్లాంటి వైపరీత్యాలు జరగడం అంతా కూడా ప్రధానంగా కుజుడు కేతు కలియిక. ప్రధానంగా యుద్ధాలు జరగాలన్నా కుజుడే కేంద్రంగా చెప్తూ ఉంటారు. ప్రధానంగా ఏ దేశంతో అయినా వైరమనే ప్రభావం ఉండాలన్నా, ప్రధానంగా యుద్ధ సంఘటనలు జరగాలన్నా, యుద్ధంలో గెలవాలన్నా అంగారకుడు శక్తివంతంగా ఉండాలి. ప్రధానంగా పోయిన 45 రోజుల క్రితం అంతా కూడా ప్రధానంగా అంగారకుడు నీచ స్థానాల్లో ఉండేసి ఇక్కడ కర్కటక రాశిలో ఉండడం, దాని తర్వాత అంగారకుడు బయటపడి ఆ నీచ స్థానం నుంచి విమోచనమైన తర్వాత ప్రధానంగా ఇక్కడ తన మిత్రస్థానమైన సింహరాశిలో సంచారం చేయడం, కేతుతో పాటు కలిసి ఉండడం, ఆ పాపగ్రహం యొక్క కలత్రం కలగడం అంతా కూడా ఇక్కడ వీక్షణ అంతా కూడా సప్తమ స్థాన వీక్షణ. సప్తమ స్థాన వీక్షణ అంటే అంగారకుడు సప్తమ స్థాన వీక్షణ ఇక్కడ చూస్తుంటాడు. ప్రధాన కుంభరాశిని చూస్తుంటాడు. అక్కడ రాహు సంచారం జరుగుతుంది. సమసప్తకాల్లో రాహుకేతు ఇప్పుడు కూడా సమసప్తకాల్లో ఉంటూ ఉంటారు ఎప్పుడైనా కానీ. వీళ్ళంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది. గోచారరీత్యా అంతా కూడా వాళ్ళ యొక్క ఛాయాగ్రహాలు కాబట్టి సొంత ఇల్లు అనేది ఉంటుంది వాళ్ళకి అంతా కూడా. తద్వారా ఈ యొక్క గ్రహాల యొక్క కేంద్రంగా మన జీవన విధానం ఉంటుంది. దేశ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. కావున ప్రధానంగా ఈ దుస్సంకటాలు జరగడానికి, వాహన ప్రమాదాలు కానీ విమాన ప్రమాదాలు కానీ జరగడానికి ప్రధానమైన గ్రహాలు ఇవి కారణమవుతాయి. శనీశ్వరుడు, అంగారకుడు, ప్రధానంగా రాహు కానీ కేతు కానీ కొన్ని స్థానాల్లో ఉంటాయి కనుక ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మెరుగుపడితే కనుక అఖండ పుణ్యోగం సిద్ధించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, మానవాళికంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి, మనశ్శాంతమైన జీవితం జీవించడానికి, ధనధాన్యాది సమృద్ధి కలగడానికి, అఖండమైన మహాలక్ష్మి యోగం, లక్ష్మీ కుబేరు యోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పూజలు చేయాలి, ఎటువంటి పరిహారాలు ఆచరించాలి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది. జూలై నెల మాస ఫలితాల్లో అంత భాగంగా ఈ యొక్క గోచారీత్యా గ్రహాల యొక్క దృష్టి కేంద్రంగా చెప్పుకుంటూ, గ్రహాల యొక్క గోచారీత్యా స్థితిగతి, గోచారీత్యా దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పుకుంటూ విశేషంగా అంతా కూడా ఎటువంటి శీఘ్ర పరిహారం అంతా కూడా సులభమైన పరిహారం చేసుకుంటే కనుక వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. వ్యాపారంలో అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, వ్యాపారంలో స్థిరత్వం కలుగుతుంది, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ప్రమోషన్స్ రావడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి. ప్రధానంగా మీ జాతకరీత్యా ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి, లగ్న చక్రవశాత్తు కానీ లగ్నం తెలియకపోతే రాశినే లగ్నంగా చేసుకొని చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ప్రధానంగా మీ జాతకాన్ని జ్యోతిష్య పండితులతో విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆ గ్రహాలకి అంతా కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు, దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహాల యొక్క చేతుల్లో అంతా కూడా మానవుని యొక్క జీవన విధానం ఉంటుంది. నవగ్రహాల యొక్క స్థితిగతి మేరకే మానవాళి జీవన విధానం ఉంటుంది. కావున కేంద్ర కోణ స్థానంలో వీళ్ళు యోగకరంగా ఉండాలి. ప్రధానంగా పంచమహాపురుష యోగంలో కనుక ఏదైనా రెండు పురుషయోగాలు సిద్ధిస్తే కనుక అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు. ప్రధానంగా ఇక్కడ కర్మఫలదాత అయిన శనీశ్వరుడు అంతా కూడా మీరు చేసుకునే పుణ్య పాప ఫలితాలు ఖచ్చితంగా అనుభవించే విధంగా చేస్తాడు. పుణ్య ఫలితానికి పుణ్యయోగాన్ని ఇచ్చే విధంగా, కర్మ ఫలితాన్నంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం కానీ, పాప ఫలితానికి పాప ఫలితం అనుభవించే విధంగా చేయడం కానీ, దీనికి దానికి లెక్క కలిగే విధంగా ఖచ్చితంగా లెక్క తీరాలి. ఆ లెక్క కలిగి తీరే విధంగా దీనికి దానికి సపరేట్ సపరేట్గా అంటే ప్రతి దానికి కూడా పుణ్య ఫలితానికి పుణ్యయోగం ఇచ్చే విధంగా, పాప ఫలితానికి పాప ఫలితం ఇచ్చే విధంగా, దానికి దీనికి అంతా కూడా కంపారిజన్ చేసుకోరన్నమాట. ఏ ఫలితానికి ఆ ఫలితం ఇచ్చే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఏంటంటే దేవతారాధన, ఇష్టదేవతారాధన నిత్యం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి శనీశ్వర గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా లేకపోతే కనుక మీ జాతకరీత్యా ఇక్కడ గురుబలం అంతా కూడా కొంచెం బలహీనపడితే వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడం కానీ, ప్రధానంగా ఏదైనా పనిని మొదలు పెట్టుకుంటే ఆలస్యం అవుతూ ఉండడం కానీ, లేదా సంతానం అంతా కూడా సంతానయోగం ఆలస్యం అవడం కానీ, ఆలస్య వివాహాలు అవ్వడం కానీ, ప్రధానంగా ఇంట్లో చికాకులు కానీ, ఈ యొక్క ప్రతి విషయంలో కూడా కోపం అనేది రావడం కానీ, ఇక్కడ కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క సిమ్టమ్స్ అనేది ఉంటాయి. ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన విషయం ఏంటిదంటే ప్రతి ఒక్క విషయంలో అంతా కూడా నవగ్రహాలే కేంద్రంగా మానవాళి జీవన విధానాన్ని ఈ యొక్క సూచనప్రాయంగా అంతా కూడా పూర్వజన్మ ఇతిహాసం ప్రకారంగా జన్మ జన్మాంతరమైన జీవిత విధానం అంతా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు అన్నమాట.
దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అంటారు. ప్రధానంగా తెలిసి చేసే పాపాలు కానీ, తెలియకుండా చేసిన పాపాలు కానీ, పూర్వజన్మలో చేసిన పాపాలు కానీ, పుణ్యాలు కానీ, పూర్వజన్మలో కర్మశేషాలు ఏదైనా పుణ్యకర్మలు కానీ పాపకర్మలు కానీ, ఇప్పుడు చేసిన ఫలితం ఈ జన్మలో చేసుకున్న ప్రస్తుత కర్మలో చేసుకున్న కర్మలైనా కానీ ఆ కర్మాలకి శేషమంతా కూడా ఏ రకంగా ఉంటుంది, ఆ ఫలితం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, ఆ ఫలితాలంతా కూడా ఈ రకంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గోచార చక్రవశాత్తు ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుందనేది కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. గోచార చక్రం అంతా కూడా లగ్న చక్రం, జననకాల లగ్న చక్రం అనేది జన్మలగ్నవశాత్తు మీకంతా కూడా ఈ యొక్క శాశ్వత జీవిత విధానం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వంశాభివృద్ధికి ఏం కావాలి, సంతాన యోగం కావాలంటే ఏ గ్రహాన్ని పూజించాలి, ప్రధానంగా వివాహాది శుభకార్యాలు గనక అంటే ఎందుకు వివాహ శుభకార్యాలు ఆలస్యంగా అవుతున్నాయి, లేదు వివాహాది శుభకార్యాలు జరిగిన తర్వాత కూడా ఇంట్లో చికాకులు కానీ మనస్పర్ధలు కానీ గొడవలు కానీ ఎందుకు వస్తున్నాయి, దీనికంతా కూడా కారణంగా చెప్తుంది. లగ్న చక్రము, నవాంశ, మళ్ళా షష్టాంశ, త్రింశాంశ ఇటువంటి దశ వింశోత్తర దశ విధానంలో చూసుకొని అన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతిదీ అంతా కూడా కూలంకషంగా దృష్టి భావాన్ని అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క స్థితిగతి, గోచార చక్రము, లగ్న చక్రంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా అన్ని రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జూలై నెల మాస ఫలితాల్లో అష్టైశ్వర్య యోగం సిద్ధించాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి, వీక్షణ, దృష్టి కేంద్రంగా అంతా కూడా చెప్పుకుంటూ విశ్లేషణ చేసుకుందాం. జయ గురు దత్తాత్రేయ. ప్రధానంగా ధనుస్సు రాశి జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క ప్రధానమైన గ్రహాల యొక్క దృష్టి కేంద్రంగా అంతా కూడా చెప్తున్నాం. ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. జూలై నెల మాసంలో అంతా కూడా శనీశ్వరుడి దృష్టి ఏ రకంగా ఉంది, బృహస్పతి దృష్టి, అంగారకుడి దృష్టి అంతా కూడా ఏ రకంగా ఈ రాశి వాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ రకంగా ఫలితాలు వస్తున్నాయి. ప్రధానంగా ధనుసు రాశి వాళ్ళకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే జూలై మాస ఫలితాలు అంతా బృహస్పతి మరియు శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీదే పడతా ఉంది. విశేషంగా మీకు అఖండ పుణ్యయోగం కలిగే విధంగా రాజయోగంతో మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు మొదలు పెట్టుకోవచ్చు. గురుబలం పెరిగింది కావున, సప్తమ స్థానంలో బృహస్పతి యొక్కరంగా ఉన్నారు కావున, ఎక్కడైతే అక్టోబర్ 18 తర్వాత బృహస్పతి అంతా కూడా రాష్ట్రాధిపతి ఉచ్చస్థానంలో సంచారం చేస్తారో వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు అంతా కూడా స్వరాశిలో అంతా కూడా సంచారం చేయడం ప్రధానంగా అంటే రాష్ట్రాధిపతి అంటే ఇక్కడ మీనరాశి అంతా కూడా బృహస్పతి అంటే రాశి కాబట్టి ప్రధానంగా ఇక్కడ మీనరాశిలో అంతా కూడా శనీశ్వరుడు సంచారం చేయడం, ఈ యొక్క ధనస్సు రాశ్యాధిపతి అంతా బృహస్పతి ఉండడం అంతా కూడా విశేషమైన పుణ్యఫలితం వచ్చే విధంగా ఉంటుంది. చతుర్థ స్థానంలో అంటే ఇక్కడ అర్ధాష్టమ శని సంచారం అని జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రధానమైన దోషానికి కారణం అంతా కూడా గోచారరీత్యా ఎప్పుడైతే మార్చి 29 తారీఖులో అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా ఇక్కడ మీనరాశిలో సంచారం చేస్తున్నారు. మీకంతా కూడా అర్ధాష్టమ శని ప్రభావం అనేది పడింది. ఇక్కడ శ్రమతో కూడిన సంపాదన పెరగడం, స్వల్పంగా మీకంతా కూడా చిన్నగా అనారోగ్య సూచనలు అనేది సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ఔషధ సేవన ఈ యొక్క డాక్టర్ని సందర్శించి మీరంతా కూడా మంచి ఔషధ సేవన చేయడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహదోష నివారణ చేయడానికి ప్రధానంగా చిన్న చిన్న అనారోగ్య ఇబ్బందులు, ప్రధానంగా కాళ్ళ వాపులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, జాయింట్ పెయిన్స్ కానీ, బడలిక శ్రమతో కూడిన సంపాదనతోటి శరీర బడలిక అనేది పెరగడం కానీ, వర్క్ ప్రెషర్ అనేది పెరగడం కానీ, జాబ్లో మీకు అంతా కూడా రొటేషన్స్లో కాక ప్రతినిత్యం కూడా మీకు జాబ్లో అంతా కూడా మార్పులు జరగడానికి, ప్రమోషన్స్ రావడానికి కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ, వేరే దూర ప్రాణాలకి ఉద్యోగరీత్యా ప్రాణాలు ఎక్కువగా చేస్తూ ఉండడం కానీ మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం కానీ, దత్తాత్రేయ గురు చరిత్ర పారాయణం చేస్తూ ఉంటారో శనగలు దానం చేసుకోవాలి. ప్రధానంగా శనీశ్వరుడు ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవాలి. శుక్రుడికి ప్రీతికరంగా మాలవ్య యోగంలో ఉన్నాడు కావున శుక్రుడికి ప్రీతికరంగా విశేషంగా మీరంతా కూడా బొబ్బర్లు దానం చేసుకోవడం యోగకరమైన జీవితం జీవించడానికి, వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అంగారకుడు అంతా కూడా కేతుతో పాటు కలిసి ఉన్నాడు కానీ అంగారకుడికి జప హోమ శాంతి కార్యక్రమాలు, కేతుకంతా కూడా ఉలవలు దానం చేయడం వల్ల, గణపతి ఆరాధన చేయడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది. వారాహి హోమ శాంతి కార్యక్రమాల్లో పాల్గొండి. ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులంతా కూడా అందరికీ విశేషమైన పుణ్య ఫలితాలు, కోటి జన్మల పుణ్యప్రాప్తి కలిగి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా జన్మరాశిలో అంతా కూడా జన్మ జాతకంలో అంతా కూడా ఈ రకంగా ఉంది. మీరంతా కూడా జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. సినీ రంగంలో వాళ్ళకు కూడా వారాహి హోమము, రాజశ్యామల హోమము, తద్వారా మీరంతా కూడా కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.